PM Kisan 17వ విడత పెట్టుబడి సాయం కోసం ఎదురు చూస్తున్న రైతులకు భారీ శుభవార్త. వచ్చే వారంలో ఈ డబ్బులు మీ అకౌంట్లో జమ కానున్నాయి. దీనికి సంబంధించి పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి. పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజనను 2019లో భారత ప్రభుత్వం ప్రారంభించిన విప్లవాత్మక కార్యక్రమం. దేశవ్యాప్తంగా చిన్న సన్నకారు రైతులకు ఆర్థిక సహాయం అందించడం, వ్యవసాయ కార్యకలాపాలను కొనసాగించడం, వారి జీవనోపాధిని మెరుగుపరచడం దీని ప్రధాన లక్ష్యం. దేశవ్యాప్తంగా రైతులతో పాటు ఏపీ, తెలంగాణ రైతులు కూడా 17వ విడత పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన కోసం ఎదురు చూస్తున్నారు. మునుపటి విడత అంటే 16వ విడత డబ్బులు ఫిబ్రవరి 2024లో విడుదలయ్యాయి. ఈ పథకం వాయిదా ప్రతి 4 నెలలకు నేరుగా రైతుల ఖాతాలకు పంపబడుతుంది. అంటే ప్రతి వాయిదాకు 2000 రూపాయల చొప్పున 3 దఫాలుగా రైతుల ఖాతాల్లో 6000 జమ అవుతాయి. 17వ విడత పీఎం కిసాన్ డబ్బులు జూన్ 2024 ప్రారంభంలో విడుదలయ్యే అవకాశం ఉంది. జూన్ 10 లోపు రైతుల ఖాతాల్లో జమ కానున్నాయి. అయితే దీనికి సంబంధించి ఇంకా ఎలాంటి అధికారిక ప్రకటన వెలువడలేదు. ఇప్పటి వరకు 16 విడతలు విడుదలయ్యాయి. 17వ విడత కోసం ఈకేవైసీని పొందడం అవసరం. కిసాన్ సమ్మాన్ నిధి యోజన కింద కేంద్ర ప్రభుత్వం రైతులకు ఏటా 6,000 రూపాయలు అందజేస్తుంది. ఇందులో తెలంగాణ ప్రభుత్వం సంవత్సరానికి రైతు బంధు ద్వారా 10,000 రూపాయలు రైతులకు అందిస్తోంది. ఇక వానాకాలం సీజన్ నుంచి రైతు భరోసా పేరు మీద కాంగ్రెస్ ప్రభుత్వం 15,000 రూపాయలు అందించనుంది. అంటే రైతులకు మొత్తం 21,000 రూపాయలు ప్రతి సంవత్సరం తమ అకౌంట్లో జమ కానున్నాయి. అయితే జూన్ రెండో వారంలో పీఎం కిసాన్ నిధులు 2,000 రూపాయలను జమ తర్వాత వానాకాలం సీజన్లో తెలంగాణ రైతుల ఖాతాల్లో ఎకరాకు 7,500 రూపాయలు జమ కానున్నాయి. అంటే రైతులకు ఒకేసారి 9,500 రూపాయల పెట్టుబడి సాయం కింద అందనున్నాయి. అంతేకాకుండా పీఎం కిసాన్ డబ్బులు పెండింగ్ ఉన్న వాళ్ళు ఈకేవైసీ పూర్తి చేస్తే 6,000 రూపాయలు తమ అకౌంట్లో జమ అవుతాయి. ఈ రకంగా చూసుకుంటే వారి అకౌంట్లో మొత్తం 13,500 రూపాయలు జమ కానున్నాయి. రైతులు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి pmkisan.gov.in అధికారిక వెబ్సైట్ను సందర్శించడం ద్వారా రాబోయే వాయిదాకు సంబంధించిన సమాచారాన్ని పొందవచ్చు.